Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరు కూడాను ఇంకా ఇంకా హ్యాపీగా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేసుకుందాము. సో ఈ వ్లాగ్లో అయితే మన బుజ్జి ఇల్లు లోపల అలాగే చుట్టూరా ఎలా ఉంటుంది అనేది మీకు మీ అందరితో షేర్ చేసేసుకుంటాను. సో అంటే పూజ రోజు మీకు అంత వివరంగా చూపించలేదు కదండి. సో ఈరోజు మంచిగా ఫ్రీగా చూపిస్తానమాట. ఫస్ట్ అయితే పూజ రోజు అంతా అంటే పాలు పొంగించాం కదా, ఆ బూడిదంతా ఉండే, సో అదంతా క్లీన్ చేసేసామన్నమాట. అంతా క్లీన్ చేసేసి మొత్తం తర్వాత మళ్ళీ వాటర్ అనేది వేసాము. ఎందుకనంటే ఇది గచ్చు వేసి కొద్ది రోజులే అయిందనమాట. కొంచెం వాటర్ అనేది ఉండాలి అనేసి ఫస్ట్ అయితే బురదంతా క్లీన్ చేసేసుకున్నాము. తర్వాత మళ్ళీ వాటర్ అనేది వేసి పెట్టామన్నమాట. సో లోపలైతే ఇలా ఉంటుందండి. ఒక రూమ్కి అయితే హాల్ లాగా చేసాము. అలాగే ఒక కిచెన్ అటాచ్డ్ పెట్టేసాము. ఎందుకు అనంటే ఇటు సైడు యాక్చువల్లీ చెప్పాలి అని అంటే రెండు సైడ్లు ఒక రూము, ఒక బాత్రూము, ఒక రూము, ఒక బాత్రూము ఉండేలాగా ప్లాన్ వేసుకున్నామండి. కానీ అటు సైడు ఇటు సైడు ఇప్పుడు మీకు చూపిస్తున్న సైడ్ వచ్చేసి బాత్రూమ్ ఉండకూడదు, కిచెను పెట్టేద్దాము దానికి బదులుగా అనేసి మాట్లాడుకొని బాత్రూమ్ ప్లేస్లో కిచెన్ ఏర్పాటు చేస్తామన్నమాట. మా ప్లానింగ్ ఏంటంటే ఒక చిన్న రూము అలాగే ఒక బాత్రూమ్, అది అలా ఉంటేనే మనకి మీటర్ అనేది వస్తుందన్నమాట. ఒక చిన్న రూమ్ కట్టినా మీటర్ వస్తుంది. సో దానికి తగ్గట్టుగా ప్లాన్ అయితే వేసుకున్నాము, కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నాము. మధ్యలో ఈ ప్లాన్లన్నీ చేంజ్ అయినాయి అన్నమాట. కొంచెం కిచెన్ లాగా పెట్టేశాము. అది చూసినట్లయితే ఆ విధంగా ఉంది. సో మనకి చక్కగా కిటికీలోంచి వ్యూ చూసినట్లయితే పక్కనున్న పొలాలు అలాగే అవన్నీ కనిపిస్తూ ఉంటాయండి. ఒకవేళ అక్కడ ఉన్నట్లయినా ప్రశాంతంగా ఉండేటట్లు ఏర్పాటు అయితే చేసుకున్నాము. ఇంకొక రూమ్కి వచ్చేసి నార్మల్ చిన్న రూమే, దాని పక్కన బాత్రూమ్ పెట్టామన్నమాట. ఇన్ కేస్ ఎవరైనా అద్దెకు వచ్చినా సరే రెండు రూముల్లో ఉండేటట్టుగా, అలాగే ఇద్దరు ఒకే బాత్రూమ్ వాడుకునేటట్టుగా అయితే పెట్టాము. ప్రస్తుతానికి అలా అనుకున్నాము. ఎందుకంటే మళ్ళీ మనం కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ప్లానింగ్ అయితే చేంజ్ చేయలేము కాబట్టి ఏది చేసినా ముందుగానే మంచిగానే చేసుకుందాము అన్నట్టుగా అయితే ప్లాన్ అయితే వేసేసుకున్నామండి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ రూమ్ అనమాట. ఇలా ఉంటుంది, చిన్న గది. సో లోపల ఇలా ఉంటుంది. చుట్టూరా మన్ను అయితే వేపించేసామండి. ఫ్యూచర్లో చక్కగా మొక్కలు వేయాలనే కాన్సెప్ట్ అనమాట. అందుకని భాగంగా మేమైతే ఈరోజు ఒక 2 మొక్కలు అయితే నాటాము. యాక్చువల్లీ మా వారు అన్నారు వర్షాకాలం రాని వేద్దాము అని అంటే, లేదండి ఇప్పుడే మనం స్టార్ట్ చేద్దాము అన్నట్టుగా ఓ 2 మొక్కలు అయితే ఉడిచామన్నమాట. సో ఒకటి జామ చెట్టు, ఇంకొకటి ఈ పేపర్ ఫ్లవర్స్ వస్తాయి కదండి, సో అవి అలా చుట్టూరా కంచె ఉంది కదా, ఆ కంచెకి కొంచెం పెద్ద అయిన తర్వాత అంటే పేపర్ ఫ్లవర్స్ అలా పాకిద్దామని అనుకుంటున్నాం అనమాట. సో ఇది ఎంతవరకు బతుకుతాయో మరి అయితే తెలియదు కానీ వేయడం అయితే వేసాము. ఇంకా వేసిన తర్వాత ఇంకా చుట్టూరా నీళ్ళైతే కొట్టేస్తున్నాము. మన్ను వేసాం కదా, అంతా కొంచెం అంత రఫ్గా ఉందన్నమాట. అందుకోసమే వాటర్ అనేది వేస్తే చల్లగా ఉంటుంది అన్నట్టుగా నీళ్ళైతే వేస్తున్నాము. ఇక్కడ మాకు అంటే సైటు అమ్మేటప్పుడే అంటే లేఅవుట్లు చేసేటప్పుడే వాటరు ఇంకా అన్నీ పెట్టేశారనమాట వాళ్ళు. సో మనకి అక్కడున్న వాటర్తోనే కన్స్ట్రక్షన్ కానీ ఏదైనా వాడుకలకి వాడుకున్నంత ఉన్నట్టుగా చూసుకున్నారు. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉందండి. నా ఫ్యూచర్ ప్లాన్లో ఇవన్నీ మొక్కలు వేయాలన్న ఆశ అయితే ఉంది. చూద్దాం ఎంతవరకు నెరవేరుతుందో నాకైతే తెలియదు. సో ఈ రోజుకి అప్డేట్ అయితే ఇది. మీకు మంచిగా వివరంగా క్లీన్గా చూపించానని అనుకుంటున్నాను. మా సైటు, మా చిన్న బుజ్జి క్యూట్ హౌస్ అయితే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పేసేయండి. సో ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Keep smiling. Please subscribe my channel. So tata, bye bye.